హలో అండి అందరికీ. కొందరు అత్తలు ఉంటారు, ఏ చిన్న ఫంక్షన్కి బయటకు వెళ్ళినా సరే నువ్వేం చీర కట్టుకుంటావు, నువ్వేం సొమ్ములు వేసుకుంటావు, దానికి మ్యాచింగ్ అని అడుగుతారు.
అదేదో
ఏదో వాళ్ళు పెళ్ళైనప్పటి నుంచి ఒక 10,000 పట్టుచీరలు ఒక 4 కొనిచ్చినట్టు, ఒక 5-6 తులాల బంగారం చేపించి పెట్టినట్టు అడుగుతారు. మళ్ళీ ఇట్లాంటి అత్తలు మీ ఇంట్లో కూడా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసి చెప్పండి.
అసలు
అసలు వాళ్ళకేం అవసరం, మనకు నచ్చినట్టు నలుగురు మనల్ని మెచ్చేటట్టు మనం రెడీ అవుతాం కదా.
ఇంకా
ఇంకా ఇట్లాంటి అత్తల గుణం ఎట్లుంటదంటే ఏదైనా చిన్న పండగ వచ్చినా సరే, పెద్ద పండగ వచ్చినా సరే, అది బర్త్డేలైనా సరే, యానివర్సరీ అయినా సరే, ఎంతగానో ఖర్చు పెట్టిండో పెళ్ళానికి, ఎంత షాపింగ్ చేయించినో అని ఫీల్ అవుతారు. కానీ అక్కడ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాళ్ళ పీష్ కొడుకు అసలు ఒక్క రూపాయి కూడా షాపింగ్ చేయలేడు. ఇప్పుడంటే మళ్ళీ మళ్ళీ అంటే నెక్స్ట్ ఇయర్ అని వాయిదా పెట్టిండని. నువ్వు ఎట్లాగో ఏం కొనియవు, నీ కొడుకు ఎట్లాగో ఏం కొనియడు, ఆమెకు నచ్చిన దాంట్లో ఆమెకున్న దాంట్లో ఆమె తయారైతే కూడా వాళ్ళ బాధ ఏందో. ఈ రోజు మంచిగా ఉన్నావు, ఈ చీర మంచిగా కట్టుకున్నావు, ఇట్లా బాగున్నావు నువ్వు అని మాత్రం చెప్పడానికి మాత్రం వాళ్ళకి నోరు రాదు.
ఈ మరి ఆ
ఫంక్షన్ కి వెళ్తే ఆమె వేసుకున్న నెక్లెస్ బాగుంది, ఈమె కట్టుకున్న పట్టు చీర బాగుంది, నీకు ఆ మోడల్ లేదా కొనుక్కుంటే మరి అని అంటారు. అలా ఏం కొనియకుండా ఇలాంటి డైలాగ్లో మీ అత్తలు వేసినప్పుడు మీకు ఏమనిపిస్తుందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మీ ఇంటి వీడియోల కోసం please subscribe my channel. Bye.